జై భీమ్, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ బహుశా ఈ ప్రజలు తమ అధికారాన్ని శాశ్వతంగా కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చినట్టు భావిస్తున్నారో ఏమో కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం అదే విధంగా ఫీల్ అవుతారు. ఈ తెలంగాణ అస్తిత్వం ఉన్నంత వరకు, మనుగడ ఉన్నంత వరకు అధికారం ఈ ప్రజలు మాకే ఇచ్చేశారు, ఇక మేము ఏమైనా చేసుకోవచ్చు, ఎవరిని మేము ఎవరి మాట లెక్క చేయాల్సిన అవసరం లేదన్నట్టు కాంగ్రెస్ కార్యకర్తలు సోషల్ మీడియా పరంగా కానీ, వాళ్ళు ప్రవర్తించే విధానాల్లో కానీ, ప్రజల మీద దురుసుగా మాట్లాడే విధానం కూడా ఈ విధంగానే ఉంది. సరే, సామాన్యుల మీద దురుసుగా మాట్లాడాడంటే సరే అధికారం తలకెక్కడం వల్ల మాట్లాడుతున్నారా అనుకోవచ్చు. కానీ ఒక ఉన్నత హైకోర్టు పై కూడా ఈ కాంగ్రెస్ కార్యకర్తలు విచక్షణారహితంగా కామెంట్లు చేస్తున్నారు. మీరు చెప్తే మేము చేయాలా? తెలివితేటలు లేని హైకోర్టు జడ్జి రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి, మీరేమన్నా స్పేస్ టెక్నాలజీ కనిపెట్టి ఇవ్వండి, లేకపోతే హైడ్రాని ఆపేస్తారు అని. అంటే ఒక ఉన్నత న్యాయస్థానం, ఆ ఉన్నత న్యాయస్థానం ముఖ్యమంత్రిని సైతం ఆదేశించగల హక్కులు భారత రాజ్యాంగం ఉన్నత న్యాయస్థానానికి ఇచ్చింది. ఆ న్యాయస్థానం చెప్పిన న్యాయాన్ని ఎవరు కూడా కించపరిచి మాట్లాడే హక్కు లేదు. కాకపోతే అందులో ఏమైనా పొరపాటు ఉంటే మళ్ళొకసారి అప్పీల్ చేసుకోవచ్చు. కానీ న్యాయస్థానం ఇచ్చిన తీర్పులను కించపరిచి మాట్లాడే హక్కు అనేది ఇక్కడ ఎవరికి, ముఖ్యమంత్రికి కూడా లేదు. కానీ ఈ చిన్న విషయాన్ని కూడా, అంటే ఒక అధికారం ఉంటే మొత్తం అన్నిటి మీద అపరిమిత అధికారాలు మాకే ఉన్నాయన్నట్టు కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు చేస్తున్న కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో సామాన్యులు సైతం కోపం తెప్పిస్తున్నాయి. ఒక హక్కుల పరిధి ఎక్కడి వరకు ఉంటుంది, అధికార పరిధి ఎక్కడి వరకు ఉంటుంది, ఆ అధికారాన్ని ఆదేశించే వాళ్ళ పరిధి ఎక్కడి దాకా ఉంటుంది అనేది తెలుసుకోకుండా ఉన్నత న్యాయస్థానంపై చిల్లర కామెంట్లు చేస్తున్నారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ కార్యకర్తల కామెంట్లపై ఉన్నత న్యాయస్థానం ఏ విధంగా స్పందిస్తుందనేది చూడాలి. ఒకవేళ ఈ అధికారం ఎక్కువ కాలం నడవది అనే విధంగానే ఇప్పుడు వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ప్రజల తిరుగుబాటుతో అధికారాలు అక్కడికక్కడ కూలిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఈ అహంకారాలుకి ఎంత దయనీయంగా మారుతాయి అనేది అప్పుడు అర్థమవుతుంది. ప్రజలు వీళ్ళని అసలు లెక్క చేస్తారా, పక్కకు పడేస్తారా అనే విషయాన్ని అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది.